హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందు తీసుకొచ్చారండి. అందరు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని ఆ బాబాగారిని నేను కూడా కోరుకుంటున్నానండి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు సందేశం తీసుకుందామండి. ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. నిజంగా బాబాగారే మీతో మాట్లాడినట్లు, బాబాగారే చెప్పేది తప్పకుండా మీకోసమే చెప్తున్నట్లు మీకు కనెక్ట్ అవుతుంది. బాబాగారు నా కోసమే చెప్తున్నారా అన్నట్టుగా కూడా అనిపిస్తుంది. ఈరోజు బాబా సాయిబాబా పిలుపు ద్వారా నా నోట ఏం పలికించబోతున్నారంటే, బిడ్డ నక్కతోక తొక్కావు తల్లి, జాక్పాట్ కట్టబోతున్నావు బిడ్డ. ఇంకో వారం రోజుల్లో నీ జీవితంలో అతి పెద్ద మార్పు రాబోతుంది. నీ జీవితం అతి పెద్ద మలుపు తిరగబోతుంది. నీ జీవితంలో నువ్వు ఊహించనంత అతిపెద్ద మార్పు రాబోతుంది. నీ చుట్టుప్రక్కల వాళ్ళు, నిన్ను చూసి నవ్విన వాళ్ళు, నిన్ను హేళనగా మాట్లాడిన వాళ్ళే నోటి మీద వేలు పెట్టుకొని అవాక్కయ్యేంత అద్భుతం జరగబోతుంది. ఒక్క వారం రోజుల్లోనే నీ వ్యక్తి జీవితంలో ఇంత మార్పా, అసలు ఇంత కోటీశ్వరుడు, ఇంత ధనవంతుడు ఎలా అయ్యాడు అంటూ ప్రతి ఒక్కరూ కూడా గుసగుసలు మాట్లాడుకుని చెవులు కొరుక్కునే సమయం ఆసన్నమైంది. ప్రతి ఒక్కరికి కూడా నువ్వంటే ఏంటో నిరూపించే సమయం దగ్గరకు వచ్చింది. బిడ్డ, నా మీద నమ్మకం ఉంది కదా తల్లి నీకు? నా మీద నమ్మకం ఉంటే నమ్మకంతో నా మాట విను. అది ఏంటో తెలుసా బిడ్డ? ఇప్పుడు నేను చెప్పబోయే వార్త విన్నావంటే ఎగిరి గంతేస్తావు. వెంటనే నా మందిరానికి వచ్చి నాకు కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటావు. అంత గొప్ప శుభవార్త, అంత తీపి వార్త తీసుకొచ్చానమ్మా. అదేంటంటే తల్లి అంటూ బాబాగారు అయితే ఈరోజు మనకు ఆనందాన్ని పంచే వార్తనైతే, ఆశ్చర్యపరిచే వార్తనైతే తీసుకొచ్చారండి. ఏంటి నా జీవితంలో ఇంత మార్పు జరిగిందా, జరుగుతుందా అని నువ్వే అవాక్కైపోయే వార్తతో వచ్చానమ్మా. నీ చెవులను నువ్వే కళ్ళను నమ్మలేనంత ఆశ్చర్యంలో మునిగిపోయేలాంటి వార్తతో వచ్చాను తల్లి అంటూ బాబాగారు అంటున్నారండి. మరి అదేంటో బాబాగారు మాటలోనే విని తెలుసుకునే ముందు నా బిడ్డ నక్క తోక తొక్కావు తల్లి, జాక్పాట్ కుట్టావు. ఇన్నాళ్ళ ఈ దరిద్రం అంతా పోయి అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టాలు, కన్నీళ్ళు నీకు దూరం అయ్యే సమయం వచ్చింది. కష్టకాలం అంతా కూడా అదృష్ట సమయంగా మారబోతుంది. బాబా తండ్రి, ఇంకా ఎన్నాళ్ళు ఈ దరిద్రం? చాలా కష్టాల్లో ఉన్నాను. ఈ కష్టాలను పడలేకపోతున్నాను. ఇంట్లో చూస్తే పరిస్థితులు బాగాలేవు. కుటుంబం నడపడానికి ఎటు చూసినా అప్పులు చేశాను. అప్పుల వాళ్ళు రోజు ఇంటి దగ్గరికి వచ్చి పరువు తీసిపోతున్నారు తండ్రి.
చాలీ చాలని జీతం, సంపాదించే సంపాదన సరిపోవటం లేదు. కుటుంబ భారం, పిల్లల చదువు, ఇంటి అద్దెలు, నెల వచ్చిందంటే అన్నీ కట్టలేక, కట్టడానికి డబ్బులు సరిపోక అన్నిటినీ అందరినీ వదిలేసి ఎక్కడికైనా దూరంగా ఇటు నుంచి పారిపోవాలనిపిస్తుంది తండ్రి, లేదా చచ్చిపోవాలనిపిస్తుంది తండ్రి. నువ్వే నాకు దిక్కు, సహాయం చేయి బాబా. ఈ పరిస్థితుల నుంచి నువ్వే బయటపడవేయి తండ్రి. నా సంపాదన పెరిగే మార్గం చూపించవయ్యా బాబా. పనిచేస్తున్న చోట వాళ్ళకు నచ్చితే పనిలో ఉంచుకుంటున్నారు, లేకపోతే పనిలో నుంచి తీసేస్తున్నారు. ఎలా ఎన్నాళ్ళు ప్రాణం గుప్పెట్లో పెట్టుకొని భయం భయంగా ఇలా భయపడుతూ బతకాలి తండ్రి? ఉన్న ఈ కొద్దిపాటి ఆసరా కూడా ఎక్కడ కూడా దూరం అయిపోతుందో అని భయంగా ఉంది తండ్రి. నాకు ఒక మంచి దారిని చూపించు, నన్ను నా కుటుంబాన్ని కాపాడు తండ్రి అంటూ అర్ధరాత్రిలో నీ కష్టాలు గుర్తొచ్చినప్పుడు ఉలిక్కిపడి లేచి కూర్చొని అడిగావు కదా బిడ్డ. నిజంగా నువ్వు ఆ సమయంలో అలా అడగగానే నా గుండె కలుక్కుమంది బిడ్డ. నా బిడ్డ ఎంత కష్టాల్లో ఉంటే అర్ధరాత్రిలో నన్ను అడుగుతున్నావు కదని నా మనస్సు కరిగిపోయింది. అందుకే నీకోసమే, కేవలం నీకోసమే నీ దురదృష్టాన్ని అదృష్టంగా మార్చబోతున్నానమ్మా. ఎందుకంటే నువ్వు చాలా చాలా మంచిదానివి, నీది మంచి మనసు, ఎవరిని నొప్పించవు, ఎన్ని బాధలు వచ్చినా భరిస్తావు కానీ ఎవరిని నిందించవు. సంపాదన కోసం ఏ తప్పుడు దారిలోకి వెళ్ళవు. నాకు మంచి రోజులు అనేటివి వచ్చేలాగా ఉంటే నా బాబా నా కోసం తప్పకుండా నా రాతను మారుస్తాడు అన్న నమ్మకంతో నువ్వు ఉన్నావు. నాపై ఎంతో నమ్మకంతో ఉన్నావు. నీలో నాపై ఉన్న నమ్మకం నాకు చాలా నచ్చింది బిడ్డ. అందుకే నీ దగ్గరకు నేనే స్వయంగా వచ్చేలా చేసింది. శ్రద్ధ, సబూరి ఎక్కడ ఉంటే అక్కడ నేను ఉంటాను తల్లి. అవి నీ దగ్గర ఉన్నాయి. అందుకే ఏరికోరి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నీ కష్టాలన్నీ దూరం చేసి నీ ముఖంలో ఆనందపు వెలుగులను చూడాలని ఆశతో వచ్చానమ్మా. నిజంగా ఇది నీకు జాక్పాట్ కొట్టినట్టే బిడ్డ. ప్రేమగా ఈ కాలికి నువ్వు నేను ఇస్తున్నాను, కాదనకుండా తీసుకో అమ్మా. ఈ కానుక అందుకున్నావంటే ఇన్నాళ్ళు నువ్వు ఎవరికైతే సలాం కొడుతూ బ్రతికావో తిరిగి వాళ్ళే వచ్చి నీకు సలాం కొడతారు బిడ్డ. అంతటి అద్భుతమైన కానుక నీకోసం తీసుకొచ్చాను. అది కూడా వారంలోపు నీకు అతిపెద్ద కోటీశ్వరుని కాబోతున్నావు, ధనవంతుడివి, సంపన్నుడివి కాబోతున్నావు. అది చూసి అందరూ నోరెళ్ళబెడతారు. ఈ వ్యక్తి వారం రోజుల్లో ఇంత పెద్ద కోటీశ్వరుడు ఎలా అయ్యాడు?
అని అనుకుంటారు. అంతటి గొప్ప కానుక నీకు ఇస్తున్నాను బిడ్డ నేను. గుర్తుందా బిడ్డ? నీ పూర్వీకుల ఆస్తికి కేసు ఒకటి కోర్టులో ఉంది. అది నీకే చెందబోతుంది. కేసు నీ పరం తీర్పు ఇవ్వబోతున్నారు. ఇచ్చేలా నేనే చేయబోతున్నాను. నీ రాతని కూడా నేనే మార్చబోతున్నా. ఎందుకంటే అది నీకు చెందాల్సిన ఆస్తి కాబట్టి, అది నీకు రాకుండా నీ వాళ్ళే అడ్డుపడుతున్నారు కాబట్టి, అది న్యాయంగా నీకు చెందాల్సిన ఆస్తి కాబట్టి ఆ తీర్పు తొందరగా వచ్చేలా, నీ కష్టాలన్నీ తీరేలాగా రాతను నేనే మార్చబోతున్నాను బిడ్డ. నువ్వు ఎన్నాళ్ళుగా దానికోసం పోరాడుతున్నావు కదా, పోరాడి పోరాడి విసిగిపోయావు. ఇన్నాళ్ళు చాలా ఓపికతో నమ్మకంతో పోరాడుతూనే ఉన్నావు. ఆశ వదులుకోవటం లేదు. లేదు, నా బాబా నన్ను అనుగ్రహిస్తాడు, నా తరపున కేసు నాకు వచ్చేలాగా, నా ఆస్తి నాకు దక్కేలా చేస్తారు అని నమ్మకంతో పోరాడుతూనే ఉన్నావు. అందుకే నీ కష్టానికి ప్రతిఫలం దొరికింది బిడ్డ. కోట్ల విలువ చేసే నీ ఆస్తి నీకు సొంతం అవ్వబోతుంది. ఇక నీకన్నీ మంచి రోజులే. ఇక మీదట నీ కుటుంబంలో అన్ని సంతోషాలే. ఈ సంతోష సమయంలో ఇంట్లో పెద్ద పండగ చేసుకోబోతున్నావు బిడ్డ. నీ సాయి తండ్రి మీద నమ్మకం ఉంది కదా, అలా నమ్మకం ఉన్నట్లయితే తీపిని సిద్ధంగా పెట్టుకొని, తీపి సిద్ధం చేసుకొని శుభవార్త కోసం ఎదురుచూడు బిడ్డ. ఈ వారం రోజులలో నీకు ఆ శుభవార్త నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను చేరుతుంది, నిన్ను ఆనందంలో ముంచేస్తుంది. నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలనేదే నా కోరిక అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక చక్కటి సందేశంతో వచ్చారండి. అంటే కష్టాల్లో ఉండి జీవితం మీద విరక్తి చెందేవాడి యొక్క ధైర్యాన్ని ఇస్తున్నారండి. నిజంగా ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. పడుతున్నటువంటి బాధల వల్ల నాపైన పూర్తిగా బాధ, నాపైన నమ్మకం కోల్పోతున్నావని నాకు అర్థమైంది బిడ్డ. నా సహాయం ఒకేలా ఉంటుంది, అదే ఏ పరిస్థితిలోనైనా సరే. కాకపోతే కొన్నిటిని మాత్రం కాస్త ఆలస్యంగా జరుగుతుంది. అది విశ్వాసం, దానికి మీకున్నటువంటి సహనాన్ని, నమ్మకాన్ని కోల్పోవడం నిజంగా చాలా బాధాకరం బిడ్డ. ఎన్నిసార్లు మిమ్మల్ని కాపాడినా మీ బాబా మాత్రం మీ పట్ల ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో కొంచెమైనా ఆలోచించావా బిడ్డ? చేయలేదు కదా. నన్ను నువ్వు పరీక్షిస్తున్నావు. నీకున్నటువంటి నమ్మకాన్ని ఎందుకు కోల్పోయావో నీకు తెలియాలి. ఎన్నోసార్లు నీకు మంచి చేసి నిన్ను రక్షించినటువంటి ఈ బాబా ఎందుకు నీ విషయం పట్ల ఆలస్యం చేస్తున్నాడని కానీ నువ్వు ఆలోచించినట్లయితే నీకే అంత అర్థమవుతుంది బిడ్డ.
ఒకవేళ నీకు ఏదైనా కానీ నువ్వు కోరుకున్న దాని గురించి లేదంటే నీకు జరగబోయే దాని గురించి చెడు వాటిల్లే ప్రమాదం ఏదైనా తాకి ఉండేమో, దానివల్లనే నీకు నష్టం తప్ప లాభం ఏమి ఉండదేమో, భవిష్యత్తులో దానివల్ల ఏదైనా ప్రమాదం జరగవచ్చునేమో. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించాలి కదా బిడ్డ. నీకు ఏది చేసినా కూడా అంతా నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలని నా తపన నీకేం తెలుస్తుంది? అంతవరకు కూడా నువ్వు అసలు ఓర్పునే వహించలేవు అంటున్నావు, అంతే కదా? నీ బాధ్యత అంతా నా మీద పెట్టు అంటున్నాను. అయినప్పటికీ భారం నాపైన మోపి నువ్వు మాత్రం అనుమానాలతోనూ అలా ఇలా నీకున్నటువంటి సమస్యలతోటి దిగులుతో బాధపడుతున్నావు బిడ్డ. ఇకపై దీని గురించి కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగిన అనుభవాల కారణంగా నీకు ఏది ఇవ్వాలి, ఏది వద్దో, నీ కోరిక ఏమిటి, నీ ఆశయం ఏంటి, ఇవన్నీ కూడా నాకు పూర్తిగా తెలుసమ్మా. వాటన్నిటిని కూడా నెరవేర్చే ప్రయత్నంలో నేనున్నాను తల్లి. కానీ ఈ ప్రయత్నాలన్నింటినీ కూడా జరగడానికి కొంచెం సమయం అనేది పడుతుంది. ఈ సమయం వచ్చేంత వరకు కూడా నువ్వు పూర్తిగా సహనం ఓపికతో ఉండాలమ్మా. ఓర్పు సహనంతో ఉంటే అంతా మంచి జరుగుతుంది. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. ఓం సాయిరాం.